హలో బ్రో, ఇవాళ కోడిగుడ్డు ములక్కాడ కూర చేసుకుందాం బ్రో. ములక్కాడ, కోడిగుడ్డు ఇష్టమైన వాళ్ళు ఉంటారు కదా బ్రో, వాళ్ళ కోసం ఈ కర్రీ తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి బ్రో. ముందుగా కడాయిలో ఆయిల్ వేసుకొని పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి బ్రో. అది కొంచెం గోల్డెన్ బ్రౌన్‌లోకి వచ్చిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి బ్రో. ఫ్రై అంటే గనక అరోమా వచ్చిందనుకోండి, కొంచెం అరోమా వచ్చిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. నేను ఆరు గుడ్లు తీసుకున్నాను బ్రో. దాని గురించి ఈ చాలా ఉల్లిపాయలు తీసుకోవాల్సొచ్చిందనమాట. ఇది ముగ్గురికి రెండు పూట్లా వస్తుంది బ్రో. ఎవరైనా బ్యాచిలర్స్ ఉంటే గనక ఈ కూర చేసేసుకొని సాయంకాలం కూడా తినొచ్చు. ఇలాగ ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసుకోండి బ్రో. ఆనియన్స్ కొంచెం ట్రాన్స్‌లూసెంట్ వచ్చిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోండి. మూత పెట్టి ఇంకొక ఐదు మినిట్స్ ఉడికించిన తర్వాత ఉప్పు, పసుపు వేసి ఫ్రై చేసుకోండి. మూత పెట్టి ఒక పది మినిట్స్ ఫ్రై అయిన తర్వాత కలుపుకోండి. దీన్ని ఉల్లిపాయలు మధ్య మధ్యలో కదుపుతూ ఉండండి బ్రో. ఆ తర్వాత టమాటా ప్యూరే కానీ, తరిగిన టమాటాలు గానీ కూరలో వేసుకోవాలన్నమాట. నాకైతే ఉల్లిపాయలు ఫ్రై అవ్వటానికి ఇరవై మినిట్స్ పట్టింది బ్రో. ఆ తర్వాత టమాటా ఫ్రై అవ్వటానికి ఇంకొక ఐదు మినిట్స్ పట్టిందనమాట. బాగా వాటర్ ఊజ్ ఔట్ అవుతున్నప్పుడు మనము పీల్ చేసి చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్న ములక్కాడల్ని దీనిలో వేసుకోవాలి. మూత పెట్టి ఇంకొక ఐదు టు పది మినిట్స్ ఉడికించిన తర్వాత ములక్కాడల్లోకి జ్యూస్ వెళ్ళటం స్టార్ట్ అవుతుంది. అప్పుడు కారం వేసుకోవాలి. మూత పెట్టేసి ఇంకొక పది మినిట్స్ ఉడికించండి బ్రో. మాడిపోకుండా చూసుకోండి. తర్వాత నేను రెండు కప్స్ ఆఫ్ వాటర్ పోసాను బ్రో. యాక్చువల్‌గా ఒకటిన్నర కప్ వాటర్ వేసినా చాలు.
బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించండి. ఒక తెరలు వచ్చిన తర్వాత ఉడకబెట్టి ఫ్రై చేసిన ఎగ్స్‌ని దీనిలో కలిపేసేయండి బ్రో. ఎగ్స్‌కి స్ప్లిట్స్ పెట్టుకున్నారనుకోండి బ్రో, కర్రీ జ్యూస్ అంతా కూడా ఎగ్స్‌లోకి వెళ్తుందనమాట. ఆ తర్వాత ఒక టెన్ మినిట్స్ సిమ్‌లో ఉడికిచ్చి దించేయండి బ్రో. అంతే. ఇంక మంచిగా రైస్ తోటి కానీ, చపాతీ తోటి కానీ తినేసేయండి బ్రో. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. See you in the next video bro.